ARG news టీవీకి స్వాగతం.
వందనాలు, స్తుతి స్తోత్రాలు.
ఖమ్మం జిల్లా కారేపల్లి అంబేద్కర్ నగర్లోని మెస్సే అగ్నిజ్వాల మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఏజే స్టీఫెన్ పాల్ పెంతెకొస్తు పండుగను ఘనంగా నిర్వహించారు.
ఈ రాత్రికాల సమయంలో ఆయా ప్రాంతాల నుంచి మమ్మల్ని క్షేమంగా ఈ స్థలానికి నడిపించినందుకు మీకు స్తోత్రాలు. ఈ సమయంలో మీ మాటలు వినాలని ఆశపడుతున్నాం. వినగల మనసు, గ్రహించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ, నిలబడిన నన్ను మరుగుపరుచుకుని నాతో మా అందరితో మీరే మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ శబ్ద యంత్రాంగం ద్వారా ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారు వారిని కూడా దీవించమని, మిగిలిన సమయాన్ని మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని మా రక్షకుడు మెస్సయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. హల్లెలూయా. ఉంది కొత్త నిబంధనలో మూడు సార్లు, మొత్తం యాభై రెండు సార్లు ఉంది బైబిల్ అంతట్లో పెంతెకోస్తు పండుగ గురించి. కాబట్టి ఇది చాలా గొప్ప పండుగ. కాబట్టి ఇది చాలా గొప్ప పండుగ అయి ఉంది. కాబట్టి ఇంత గొప్ప పండుగలో మనందరం ఆనాడు ఆది అపోస్తలు కూడినట్టుగా మనం కూడా ఒక దగ్గర కూడి ఉంటాం. అది ఎంతైనా అవసరం. ఇశ్రాయేలు యూదులందరూ కూడా ఈ పండుగని నేటికి చేస్తూనే ఉన్నారు. ఇశ్రాయేలు యూదులు నేటికి ఈ పండుగని చేస్తూనే ఉన్నారు. దీన్ని వారముల పండుగ అంటారు. దీన్ని ఫీస్ట్ ఆఫ్ వీక్స్ అని ఇంగ్లీష్లో, హీబ్రూలో ఫీస్ట్ ఆఫ్ షవూత్ అని హీబ్రూలో అంటారు ఈ పండుగని. ప్రపంచంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు యూదులందరూ కూడా దీన్ని చేస్తున్నారు. తర్వాత సర్వసత్యాన్ని నమ్మేటువంటి వారందరూ కూడా ఈ పండుగను చేస్తానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారు ఈ రోజుల్లో. ఎందుకంటే ఇది లేఖనానుసారమైనటువంటి పండగ కాబట్టి, బైబిల్లో ఉన్నటువంటి పండగ కాబట్టి అందరూ కూడా ఈ పండుగను చేస్తానికి మరి ఎంతగానో స-, సర్వసత్యాన్ని తెలుసుకున్నటువంటి వారు మరి ఈ పండగని ఎంత ఘనంగానో ఆచరిస్తున్నారు. మేము కూడా ఈ పండుగను చేస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో మీ కారేపల్లి పట్టణంలో మాట్లాడటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నేను కారేపల్లి మండలం మాదారంలో యాషువా మెస్సయ్య నామంలో మాదారం చెరువులో నేను బాప్తీసం తీసుకున్నాను. కారేపల్లి దగ్గర మరి మాదారం మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ. అక్కడ కంపెనీ ఒకటి ఉంది కదా, స్టీల్ ప్లాంట్ ఉంది అక్కడ. పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం డిసెంబర్ పదిహేడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి అక్కడ నేను రక్షణ పొందాను. చాలా అద్భుతంగా. అప్పుడు నేను ఐటీఐ కాలేజీలో ఇన్స్ట్రక్టర్ లెక్చరర్గా పనిచేస్తున్నా తొంభై ఏడులో. దాని తర్వాత మరి నేను పై చదువులు చదవాల్సి వచ్చింది. దాని తర్వాత గవర్నమెంట్ జాబు చేశాను. దాని తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి రిజై రిసిగ్నేషన్ ఇచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు తండ్రి సేవలో నేను కొనసాగుతున్నాను. ఈ కారేపల్లి మండలంలో నేను రక్షణ పొందడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు సత్యాన్వేషిగా సత్యాన్ని నమ్ముతూ సత్యాన్ని ప్రకటించడానికి తండ్రి కృప చూపించినాడు. అందుని బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రాత్రికాల సమయంలో మరి ఈ పె- దేవుని యొక్క ఆజ్ఞలు ఇవ్వబడినటువంటి దినానికి సాదృశ్యంగా ఉందని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క పది ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము ఇవ్వబడిన దినానికి గుర్తుగా ఉంది పాత నిబంధన గ్రంథ- గ్రంథంలో.
ఇది బైబిల్ అంతట్లో కూడా రెండుసార్లు నెరవేరింది. ఒకటేమో దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క ఆజ్ఞలు ఇవ్వబడినప్పుడు వచ్చినటువంటి ఈ పండగ. దాని తర్వాత అపోస్తుల కాలంలో అంటే ప్రభువారు వచ్చి చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత అపోస్తులు మరి నమ్మినటువంటి పండగ ఈ యొక్క పెంతెకోస్తు పండగ. ఈరోజు పరిశుద్ధాత్మ బలముగా వారిని ఆవరించినటువంటి పండుగ, పరిశుద్ధాత్మ బలంగా ఇంకా వారిని ఆవరించినటువంటి దినమే ఈ యొక్క పెంతెకోస్తు పండగ అని తండ్రి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. బైబిల్లో ఉన్నటువంటి ఏడు పండుగల్లో ఇదొక పండుగ. బైబిల్లో పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, వారముల పండుగ, తర్వాత మరి శృంగధ్వని పండుగ, పాప ప్రాయశ్చిత్త దినము, పర్ణశాల పండుగ, మహాదినం అని ఇట్లా ఏడు పండుగలు బైబిల్లో ఉంటాయి. ఈ ఏడు పండుగలు కూడా మన ప్రభువారినే చూపిస్తున్నాయి. ఈ ఏడు పండుగలు కూడా ఇశ్రాయేలు జీవిత జీవితాల్లో ఏమి జరిగింది, గత కాలంలో ఏమి జరుగుతూ ఉంది, ఏమి జరగబోతా ఉంది చెప్పే వాటికి సాదృశ్యమే ఈ పండుగలు దేవుడు ఇచ్చినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఇజ్రాయేళ్ళ జీవితంలో ఏం జరుగు జరిగింది, ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అని తెలియజెప్పడం కోసమే ఇశ్రాయేలుకి దేవుడు ఈ పండుగలు అనుగ్రహించినట్టుగా తండ్రి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం కూడా ఆత్మీయ ఇశ్రాయేలం అంటే ఇశ్రాయేళ్ళ దేవుణ్ణి మనం నమ్ముతున్నాం, ఇశ్రాయేల్ యొక్క ఆచారాలు మనం పాటిస్తున్నాం, ఇశ్రాయేల్ యొక్క బైబిల్ని మనం చేత పట్టుకున్నాం, ఇశ్రాయేల్ యొక్క గొప్పతనాన్ని కూడా మనం కూడా ఈ లోకంలో చాటి చెప్తున్నాము. ఎందుకంటే మనం నమ్ముకున్నటువంటి ప్రభువు కూడా ఇశ్రాయేలులే. అంటే యూదులందరూ ఇశ్రాయేలులే, ఇశ్రాయేల్ అందరూ యూదులు కాదు, మళ్ళీ యూదులందరూ ఇశ్రాయేలులే. యూదా గోత్రంలో పుట్టినటువంటి మన రక్షకుడు ఇస్రా ఇశ్రాయేలుడు అనమాట. అందుకని మనం ఇశ్రాయేలుతో అంటుకట్టబడినటువంటి వారంగా ఉన్నామని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది రోమీయుల రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో. కాబట్టి ఈ రోజున ఆత్మీయ ఇశ్రాయేలుగా ఉన్నటువంటి మనం కూడా ఈ యొక్క పెంతెకోస్తు పండగ దినం రోజున ఏం జరిగిందో తెలుసుకొని మనం కూడా ఆత్మీయంగా బలపడాలని తండ్రి యొక్క వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ పండగ బైబిల్ నెల యొక్క మరి మూడో నెల, ఇది ఇప్పుడు బైబిల్లో ఇది మూడో నెల. వాస్తవంగా మనం దీన్ని జూన్ నెల అంటున్నాం, ఇది రోమన్ క్యాలెండర్ ప్రకారంగా జూన్ నెల. కానీ బైబిల్ క్యాలెండర్ ప్రకారంగా అయితే ఇది సివాన్ అనేటువంటి మూడవ నెల. అంటే బైబిల్లో పన్ పన్నెండు నెలలు ఉన్నాయి. కానీ బైబిల్లో దేవుడిచ్చిన పన్నెండు నెలలకి ఎగెనెస్ట్గా అంటే వ్యతిరేకంగా సాతాను మళ్ళీ ఒక పన్నెండు పన్నెండు నెలలని మళ్ళీ క్రియేట్ చేసింది, సృష్టించింది. దాన్ని గ్రెగేరియన్ క్యాలెండర్ అంటున్నాం ఈ రోజున. అదే మన రోమన్ క్యాలెండర్, అది మనం ఉపయోగిస్తున్నాం ఈ రోజున. కానీ బైబిల్లో ఉన్నటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో దాన్ని ఈ రోజున చాలామంది మరి తెలుసుకోలేకపోతున్నారు. బైబిల్ క్యాలెండర్ ప్రకారంగా వచ్చిన పండగే ఈ యొక్క పెంతెకోస్తు పండగ అనమాట. అంటే బైబిల్లో మరి పన్నెండు నెలలు ఉన్నాయి. లోకంలో అయితే ఎట్లయితే జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలలు ఉన్నాయో బైబిల్లో కూడా మరి పన్నెండు నెలలు ఉన్నాయి. అబీబు, జీబు, సివాను, తమ్మూజు, ఆవు, ఎలూలు, ఎతానీము, బూలు, కిస్లేవు, టేబేత్, సేబాట, ఆధారు, ఈ పన్నెండు నెలలు అనమాట. ఈ పన్నెండు నెలలు కూడా బైబిల్లో ఉంది. ఈ పన్నెండు నెలల్లో మూడో నెల సివాను నెల. ఈ యొక్క సివాను నెలలో వచ్చినటువంటి పండగే ఈ యొక్క పెంతెకోస్తు పండగ అని తండ్రి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అది బైబిల్ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకని ఇశ్రాయేలు విగ్రహారాధన చేయటం వల్ల దేవునికి ఎంతగానో కోపం వచ్చింది. అప్పుడు మోషేతో చెప్తున్నాడు, మోషే వీరు లోబడిన ప్రజలయ్యా వీరు, అందుకని వీళ్ళందరినీ నేను చంపేస్తాను ఈ రోజున అని చెప్పేసి అన్నాడు అనమాట. అప్పుడు మోషే దేవుని దగ్గర పోయి బ్రతిలాడి మొరపెట్టిండట, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అప్పుడు మరలా మోషే ఏం చేసిండంటే దేవుని దగ్గర మళ్ళా నలభై రోజులు ఉపవాసం ఉన్నాడట. అంటే నేను వీళ్ళు చంపుతా అని చెప్పేసి దేవుడు అన్నప్పుడు దేవుని యొక్క ఉగ్రతను చూడలేక ఆ యొక్క మోషే ఎంతో భయపడ్డట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆ ఉగ్రతను చూడలేక అప్పుడు వెంటనే మరలా నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. అంటే దాదాపుగా ఇశ్రాయేలు కాలుబలము ఆరు లక్షలని బైబిల్లో రాయబడింది. కానీ వాళ్ళ కౌంటులు చూస్తే మాత్రం నలభై లక్షలు దాకుంటారు అనమాట. దాదాపుగా నలభై లక్షల ప్రజల కోసం ఒక నాయకుడు, ఒక సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు. ఒకరోజు ప్రార్థన కాదు, రెండు ధర్మశాస్త్రంలో ఆయనే యెహోషువ మెస్సయ్య వారు. తండ్రికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని గ్రేట్ ప్రవక్త ఈ మోషే అన్నమాట. మోషే అప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వారిని బ్రతికించాడు. దేవుడు వారిని బ్రతికించాడు. అంటే మోషే రెండు సార్లు ఉపవాస ప్రార్థన చేశాడు. ఒకసారేమో పది ఆజ్ఞల కోసం, ధర్మశాస్త్రం కోసం, రెండోసారేమో ఇశ్రాయేల్ని రక్షించడం కోసం, అంటే దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించడం కోసం మోషే ప్రార్థన చేసిండు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎంత పాపంలో ఉన్నా, ఎంత అక్రమంగా జీవించినా, దేవుని మాట వినకపోయినా కానీ మన పక్షాన చేసే సేవకుని ప్రార్థన దేవుడు వింటున్నాడు. సేవకుడు ఉపవాసం చేసే ప్రార్థన, కన్నీటితో చేసే ప్రార్థన, పట్టుదలతో చేసే ప్రార్థన, విధేయతతో చేసే ప్రార్థన మన మీదకి వస్తుంది. కాబట్టి సేవకుని గౌరవించాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి మోషే ఆ యొక్క ఇశ్రాయేల్ని రక్షించిన తర్వాత అయినప్పుడు కూడా కొంతమంది తిరుగుబాటు చేసిండ్రు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.